ఇదివరకు ఆర్జీవి చాలా కొన్ని బయోపిక్స్ అలాంటివి తీశారు కదా, ఇప్పుడు అలాంటి బయోపిక్స్ తీయాలంటే మళ్ళీ రివర్స్లో ఏమైనా తీయగలుగుతారు? అంటే మీరు గతంలో చూస్తుంటే pawan kayan లేదా ఇటు చంద్రబాబు ఆ క్యారెక్టర్స్ తీసుకొని చేసింది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏపీలో క్రియాశీలకంగా ఉన్నారు, ఒకైనా AP CM, AP deputy CM. So ఇప్పుడు అలాంటి క్యారెక్టర్స్ మీరు చెయ్యాలంటే ఎలా చేస్తారు ఈ రెండు క్యారెక్టర్స్ని?
అలాంటి క్యారెక్టర్ చేసాం కదా, మళ్ళీ ఇంకా అలా ఎలా చేస్తానంటే
అప్పుడు చేశారు, ఇప్పుడు ఒకవేళ చెయ్యాలి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి అనుకుంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని
అవును ఇప్పుడు బేసిక్గా ఇది అడుగుతారు అనుకున్నా, ఆ రూట్కి వచ్చారు మీరు. ఇక బేసిక్గా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసినప్పుడు కూడా రూలింగ్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తీశారు. సో దానికి ఏం ఫరక్ పడదు. But having said that, definitely నేను ఇంతకు ముందు అనౌన్స్ చేశాను, ఇంకా పొలిటికల్ సినిమాలు జోలికి నేను వెళ్ళను. యా, ఓకే.
సార్, అంటే ఆర్జీవి ఇప్పుడు పొలిటికల్ సినిమాలు తీయను ఉన్నారు కదా, కాకపోతే సోషల్ మీడియాలో ఎప్పుడు బాగా యాక్టివ్గా ఉంటారు, పొలిటికల్గా కామెంట్ చేస్తూనే ఉంటారు కదా, ఇప్పటి నుంచి ఎలా ఉండబోతున్నారు ఆర్జీవి? గతంలో అంటే మీరు ఇందాక నేను చెప్పి అడిగాను, అంటే pawan kayan కానీ మిగతా వాళ్ళని చేస్తూ ట్వీట్ చేస్తూ మీ స్టైల్లో పెడుతుంటారు, అది రెండు రకాలుగా తీసుకుంటుంటారు కదా, ఇప్పుడు ఎలా ఉంటారు?
ఇప్పుడు నుంచి దేవుడి మీద సినిమా తీయబోతున్నా, పాలిటీషియన్స్ వదిలేసి దేవుడి మీద సినిమా తీయబోతున్నా.
దేవుడి మీద?
యా, ఇది మీరు నమ్మారంటే మీరు దెయ్యం.
ఏ దేవుడు సార్?
ఓకే, అయిపోయింది. Your film questions అయిపోయినాయి. Thank you.
Sir, ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఆర్జీవి గారు చాలా ఎనర్జీగా మళ్ళీ ఫామ్ లోకి వచ్చి 4-5 సినిమాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. అదొకటి. ఆ 4 సినిమాలు ఏమన్నా డీటెయిల్స్ చెప్తారా ఒకటి?
ఇప్పుడు తెలుసు,
అయితే యువర్ ఫిల్మ్కి సంబంధించి మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారా సార్?
ఇందాక నుంచి ఏం మాట్లాడాను నేను?
Thank you sir.
I'm super happy అని చెప్తే మీరు అప్పుడు నిద్రపోయారా? అప్పుడు?
చెప్తున్నాడు.